హాయ్ అండి, నిన్న మొన్నటి వీడియోస్కి కంటిన్యూషన్ వీడియో అండి ఇది. ఆ వీడియోస్ చూస్తేనే ఇది అర్థమవుతుంది. ఇలాంటి ఒక్క పాత్ర ఉంటే ఒకేసారి 4 వంటలు అయిపోతున్నాయి. దీనివల్ల టైం సేవ్ అవుతుంది, గ్యాస్ సేవ్ అవుతుంది. ఒకేసారి ఫటాఫట్న కొర్రన్నం, వైట్ రైస్, స్వీట్ కార్న్, పల్లీలు అన్నీ ఉడికిచ్చాను కదా. ఇక వాటి కాంబినేషన్కి అయితే టమాటో చారు, బెండకాయ కూర చేశాను. ఇక మా సార్ కొత్త లంచ్ బాక్స్లలో అయితే ఒక బాక్స్లో తోడేసి పెట్టాను పెరుగు. ఇక బ్రేక్ఫాస్ట్కి చపాతీ చేసి టమాటో ఎగ్ కర్రీ చేశాను కదా. ఇక మా బాబుకైతే ఇలా బెండకాయ కూర, టమాటా కర్రీ వేరే గిన్నెలో పెట్టి పెట్టాను. ఇక మా సార్ లంచ్ బాక్స్కి మాత్రం ఇలా 4 బాక్సులలో ఒక బాక్స్లో కొర్రన్నం, ఒక బాక్స్లో సాంబారు, ఒక బాక్స్లో పెరుగు తోడేశాను కదా. ఇంకో బాక్స్లో కూడా కొర్రన్నమే పెట్టమన్నారు పెరుగులోకి. అన్ని బాక్స్లను అయితే ఇలా సెట్ చేసి పెట్టాను. ఇదిగోండి మా సార్ లంచ్ బాక్స్ అయితే ఇలా రెడీ చేసి పెట్టాను. ఒక వీడియోని మీ ముందుకు తీసుకురావాలంటే హాఫ్ అన్ అవర్ పట్టాల్సిన పని 1 అవర్ పడుతుంది. ఎందుకంటే ఆ వీడియో నేనే తీసుకోవాలి, నేనే ఎడిటింగ్ చేసుకోవాలి, నేనే అప్లోడ్ చేసుకోవాలి. ఎలా ఉందండి నా ఈ వీడియో, మీకు నచ్చిందా? ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. Thank you for watching. Bye.